ఆంధ్రప్రదేశ్లో మరో నలభై రోజుల్లో అసెంబ్లీ ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే ప్రధాన రాజకీయ పార్టీల మధ్య మాటలు తూటాలు పేలుతున్నాయి. సభలు, సమావేశాలు, అభ్యర్థుల ఎంపిక, సీట్ల పంపకాల వంటి అంశాలతో అధికార వైసీపీ, టీడీపీ, జనసేన పార్టీలు బిజీ బిజీగా ఉన్నాయి. ఇక ఆలస్యంగా ఎన్నికల రేసులోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ కూడా తమ సత్తా చాటేందుకు, రాష్ట్రంలో పార్టీకి పునర్వైభవం తెచ్చేందుకు గట్టిగానే ప్రయత్నిస్తుంది. ఈ క్రమంలో ఏపీలో కాంగ్రెస్ కూడా వరుస సభలు నిర్వహించేందుకు రెడీ అయింది. ఈ నెల ఏడున గుంటూరులో జరగనున్న తొలి సభకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి హాజరు కాబోతున్నారు. ఇకపోతే ఇటీవల వైసీపీ ప్రభుత్వంపై షర్మిల తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. ఏపీకి ప్రత్యేక హోదా డిక్లరేషన్ ప్రకటించిన కాంగ్రెస్ పార్టీ రాబోయే ఎన్నికల్లో సత్తా చాటేందుకు కసరత్తు చేస్తోంది. అభ్యర్థుల ఎంపికతో పాటు రాష్ట్ర స్థాయి నేతలను ఎంపిక చేసేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టింది. కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో ఇచ్చిన హామీలు మాదిరిగానే ఆంధ్రప్రదేశ్లో కూడా హామీలు ఇవ్వాలని అధిష్టానం యోచిస్తుందని తెలుస్తుంది. వచ్చే వారంలోగా ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే ఛాన్స్ ఉన్న నేపథ్యంలో గుంటూరులో హస్తం పార్టీ భారీ సభకు ఏర్పాటు చేస్తోంది. ఈ సభకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కర్ణాటక సీఎం సిద్ధరామయ్య సహా పలువురు కాంగ్రెస్ సీనియర్ నేతలు హాజరు కాబోతున్నారు. రానున్న ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని కాంగ్రెస్ పార్టీ తమ గ్యారంటీలను, మేనిఫెస్టోను ఈ సభలో ప్రకటించే అవకాశం ఉందని తెలుస్తుంది. ప్రత్యేక హోదాతో పాటు పోలవరం వంటి అంశాలకు ప్రాధాన్యత ఇవ్వనున్నారని సమాచారం.